విశాఖపట్నంలో జరిగిన బోటు ప్రమాదంలో యానంకు చెందిన సోనా బోటు వర్కర్ వ్యక్తులను బాధితులను విశాఖపట్నం వెళ్లి పరామర్శించిన యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధని దినేష్ మరియు శ్రీధర్ శ్రీమంతులు, మణికంఠ, వెంకటేష్ తదితరులు. వారికి ప్రభుత్వం నుంచి తగిన నష్టపరిహారం అందాలని యానం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అర్ధని దినేష్ కోరారు. విశాఖపట్నంలో జరిగిన బోటు ప్రమాదంలో యానంకు చెందిన సోనా బోటు వర్కర్ వ్యక్తులను బాధితులను విశాఖపట్నం వెళ్లి పరామర్శించిన యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధని దినేష్ మరియు శ్రీధర్ శ్రీమంతులు, మణికంఠ, వెంకటేష్ తదితరులు. వారికి ప్రభుత్వం నుంచి తగిన నష్టపరిహారం అందాలని యానం కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అర్ధని దినేష్ కోరారు.
కొంచెం ప్రాబ్లం అవడం వల్ల చాలా తీవ్రంగా ఒక వ్యక్తికి 85% బాడీ మొత్తం కాలడం జరిగింది. ఒక వ్యక్తికి 70%, ఒక వ్యక్తికి 50% కాలడం జరిగింది. మిగతా ఆరుగురు సేఫ్ జోన్లో ఉన్నారు. ఈ విషయమై ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఎవరైతే బోటు కాలి నష్టపడిపోయిన 9 మంది ఉన్నారో ప్రభుత్వం వీళ్ళకి న్యాయం చేకూరాలని చెప్పి ఆదుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. వీళ్ళందరూ కూడా ఈస్ట్ గోదావరి చెందినటువంటి వాళ్ళు, బలిస్తుపు గ్రామానికి అలాగే Puducherry అయినటువంటి యానం గ్రామానికి చెందిన వాళ్ళు దీంట్లో ఉన్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించి వీళ్ళు తగిన చర్యలు తీసుకుని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీళ్ళ పరిస్థితి చాలా పేదరికంలో నుంచి ఉన్న వ్యక్తులు, ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకుని వేటకెళ్ళి తెచ్చుకున్న వ్యక్తులు, ఆస్తులు లేనటువంటి వ్యక్తులు. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూసి వాళ్ళ ఫోటోలు కూడా మేము దీంట్లో చూపిస్తాం ఏ పరిస్థితిలో ఉన్నారో. మీరు దీనిపై స్పందించి ఎవరైనా సహాయం చేయవలసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు సహాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వాళ్ళు బోటు ఫైర్ అయిపోయి పడిపోయిన తర్వాత ఒళ్ళంతా కాలిపోయి ఇంచుమించుగా 2 నుంచి 3 గంటల సేపు ఎవరన్నా ప్రాణం కాపాడతారని చెప్పి సముద్రంలో ఈత కొట్టుకుంటూ రావడం జరిగింది. మనకి చిన్న దెబ్బ తగిలితేనో కాలితేనో నీటిలో వెళ్ళిపెడుతుంటే తట్టుకోలేని పరిస్థితి. అటువంటిది సముద్ర వాటర్ అంటే ఉప్పని వాటర్ ఉంటుంది, సాల్ట్ వాటర్. ఆ పరిస్థితిలో వాళ్ళు ఒళ్ళంతా కూడా 85% కాలిపోయినా సరే సముద్రం సాల్ట్ వాటర్లో కూడా ఈత కొట్టుకుని ప్రాణాలు తెగించి ప్రాణాలు కాపాడుకుని వచ్చారు. వాళ్ళు హాస్పిటల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దయచేసి దీన్ని చూసిన ఎవరైనా తగిన సహకారాలు కానీ వాళ్ళకి అందించే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభుత్వం నుంచి కూడా వీళ్ళకి సహకారం అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో చూసిన సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.